బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ చేపట్టిన చలో MLA క్యాంపు కార్యాలయం కార్యక్రమాన్ని గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు భగ్నం చేశారు. చిరు వ్యాపారులకు సింగరేణి యాజమాన్యం నిర్మిస్తున్న వ్యాపార సముదాయాన్ని ఉచితంగా ఇవ్వాలని, దారి మైసమ్మ గుడులను కూల్చిన అధికారులను ప్రకటించి వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ మంగళవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ శ్రేణులు క్యాంపు కార్యాలయంలోకి వెళ్లకుండా పోలీసులు ముందస్తుగానే క్యాంపు కార్యాలయం ముందు బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీస్ పహారా ఉంచారు. ఈ మేరకు బీఆర్ఎస్ శ్రేణులు మాజీ ఎమ్మెల్యేతో కలిసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి బయలుదేరగా గోదావరిఖని కళ్యాణ్ నగర్ వద్ద పోలీసులు అడ్డుకున్నారు. ఈ సందర్భంగా పోలీసులకు బీఆర్ఎస్ శ్రేణులకు మధ్య కొంతసేపు వాగ్వివాదం జరిగింది. అనంతరం వన్ టౌన్ ఇంద్రసేనారెడ్డి రంగ ప్రవేశం చేసి మాజీ ఎమ్మెల్యేతో పాటు బీఆర్ఎస్ నాయకులను వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు తరలించి అక్కడి నుండి జైపూర్ పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ రామగుండం నియోజకవర్గంలో ప్రజా సమస్యలపై పోరాడే అవకాశం కూడా ప్రతిపక్షాలకు లేదని, ఓవైపు ప్రజాపాలన అంటూ అంతా పోలీసు పాలన కొనసాగిస్తున్నారని ఆరోపించారు. సింగరేణి యాజమాన్యం నిర్మిస్తున్న వ్యాపార సముదాయాన్ని ఉచితంగా చిరు వ్యాపారులకు ఇవ్వాలని, దారి మైసమ్మ గుడులను కూల్చిన వారిని ప్రకటించి వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. తాము ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడికి వెళ్తుంటే ఇలా పోలీసులను పెట్టి అడ్డుకోవడం జరుగుతుందని తెలిపారు. పోలీసులను అడ్డుపెట్టి ప్రశ్నించే గొంతులను అణచివేసే కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. పోలీసు అధికారుల తీరు ఇలాగే ఉంటే రానున్న రోజుల్లో పర్యవసానం మరో విధంగా ఉంటుందని హెచ్చరించారు.
సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క బుల్డోజర్ పాలనను వ్యతిరేకిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులందరినీ కూడా రోడ్డు మీద పడేసిండ్రు. చిరు వ్యాపారస్తులకు ఇవాళ సింగరేణి యాజమాన్యం కట్టిస్తున్నటువంటి ఒక వ్యాపార సముదాయాన్ని వాళ్లకు పర్మనెంట్గా ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గత పదిహేను రోజుల క్రితం ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి దారి మైసమ్మ గుళ్ళు నలభై ఆరు గుళ్లను కూలగొట్టిండ్రు. ఎవరు కూలగొట్టిండ్రు ఏంది అని అంటే కూడా సరి అయినటువంటి సమాధానం లేదు. దీనికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ బాధ్యత వహించాలి, దాని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు చలో MLA క్యాంపు కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి సందర్భంగా ఎక్కడ చూసినా పోలీసు పహారాల మధ్యలో బీఆర్ఎస్ నాయకులందరినీ కూడా అరెస్టు చేస్తా ఉన్నారు. ఇది పేరుకే ప్రజాపాలన. పోలీసులతోని కేసులు పెట్టించి భయపెట్టించి ఈ యొక్క ప్రశ్నించేటువంటి గొంతుకలను ఇబ్బంది పెడితే తస్మత్ జాగ్రత్త. మీకు ప్రత్యేకంగా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. మీకు తగిన బుద్ధి గుణపాఠం ప్రజల నుండి తప్పకుండా మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బొడ్డు రవీందర్, బాదే అంజలి, చెరకలపల్లి శ్రీనివాస్, మేడి సదానందం, మారుతి, నూతి తిరుపతి, మేతుకు దేవరాజ్, దొమ్మేటి వాసు, బుర్రి వెంకటేష్, సట్టు శ్రీనివాస్, నీరటి శ్రీనివాస్, జిట్టవెన ప్రశాంత్ కుమార్, కిరణ్ జీ, ఆవునూరు వెంకటేష్, ముద్దసాని సంధ్యారెడ్డి, లక్ష్మీ, రాజేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.